ప్రపంచంలో ఏమన్నా జరగదు. అందరికీ నమస్కారం పెట్టేసి తల్లిదండ్రులకు, పిల్లలకు, మిస్సెస్కు నేను కూర్చుంటున్నాను. వంట వండుతావా అండవా, ఉడుకుతుందా ఉడకదా నువ్వు చూసుకో. ఏం పేరు?
శ్రీకాంత్. శ్రీకాంత్.
అర్థమైందా? వంట వండుతారా అండరా, ఉడుకుతుందా ఉడకదా, ఏం ఉప్పు తక్కువనా ఎక్కువనా నూనె, ఇవన్నీ నాకు సంబంధం. 1 అవర్ నేను కూర్చుంటాను. భూకంపం వస్తే కూడా నన్ను లేపరు, మీరు వెళ్ళిపోండి. భూకంపం వచ్చిందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అయినా కూడా నేను ఇట్లనే, మీరు ఉడికితే ఉరకండి, నేను ఇట్లనే పోతాను. ఎట్లా పోతారు మరి? ట్రైన్ కిందికి పోతారా?
ఇట్లా
భూకంపం వచ్చింది, ఏదన్నా ట్రక్ కిందికి పోతారా? ఎట్లా పోతారు? ఏం చేస్తారు?
స్లాబ్ కింద పోతాం. భూకంపం వస్తే కిందకి వెళ్ళిపోతాం పోతాం.
కాదు, వచ్చింది అనుకో ఫర్ ఎగ్జాంపుల్, మనం కిందికి పోతాం కానీ తప్పించుకోవడానికి, చావుతో తప్పించుకోవడానికి ఎటు పోతారు అంటున్నా.
ఎటు పోలేము, ఎటు పోలేము, ఎటు పోలేము.
హెలికాప్టర్ వేసుకొని పైకి పోవచ్చు సార్. హెలికాప్టర్ వేసుకొని పైకి పోవచ్చు సార్.
ఏం తీసుకొని?
హెలికాప్టర్.
హెలికాప్టర్ తీసుకొని పైకి పోతావు.
అప్పటికి ఆ టైం పడుతుంది సార్, టైం పడుతుంది అప్పటికి టైం పడుతుంది కదా.
అది హెలికాప్టర్ పంపించారు ఫస్ట్, యమదూతుడు పంపించి నువ్వు ఫస్ట్ హెలికాప్టర్ ఎక్క అని చెప్పి, దాని తర్వాత ఆయన భూకంపం తీసుకొస్తాడు, అంతేనా? హెలికాప్టర్ ఎడికి పోతుంది? భూకంపం వచ్చింది ఉన్నది, హెలికాప్టర్ ఎడికి పోతుంది?
ఎందుకే పోతుంది సార్?
ఎటు పోదు కదా.
ఏం చేయలేం సార్, ఏం చేయలేం, అందరం చనిపోతాం.
అట్లా కూడా రాయొచ్చు, ఏం కాదు. నాకు హెలికాప్టర్ పంపి భూకంపం వచ్చే ముందు నా ఫ్రెండ్కు నాకు ఒక చిన్న బాటిల్ కూడా పెట్టి ఆడ హెలికాప్టర్లో తాగుతూ ఉంటాం. సో అందుకనే 1 అవర్ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నా, ఏం జరిగినా నాది కాదు, కూర్చున్నాం, నాది.
కాదు.
సో అన్లెస్ అంటే ఎప్పటి వరకు అది అర్థమైంది కదా. ఏదన్నా బ్యాడ్ అండ్ బ్యాడ్ సిచ్యువేషన్ చాలా రేర్గా వస్తుంది, ఎప్పుడో ఒకసారి. అది వస్తుందా రాదా కూడా లైఫ్లో తెలియదు. మీరు ధ్యానంలో కూర్చున్నారు, మీ పాపను పాము కరిచింది, మీ మిస్సెస్ లేమంటుంది, లేస్తారు. కానీ వంటకు, ఫుడ్కు, రిలేటివ్ వచ్చిండ్రని, ఈయన పంపించాలని, ఇవన్నీ తర్వాత సంగతి. అర్థమైంది కదా. సో ఓవరాల్గా ఏంటిది, ఇవన్నీ కూడా కారణాలు మనసు ఆడిస్తూ, ఈ బాడీని మొత్తం ఆడించేదంతా మనసే. బాడీ మీరు నిద్రలో ఇటు ఏమంటారు దాన్ని,
బొర్రడం, అటు ఇటు బొర్రడం.
అటు ఇటు బొరుతూ ఉంటారు కదా, పడక చేంజ్ చేస్తారు ఇటు సైడ్ అటు సైడ్. అది కూడా ఆలోచనతోటే జరుగుతూ ఉంటుంది. మీకు ఏదైనా ఆలోచన వచ్చింది ఇట్లా అంటారు, ఏదైనా ఇంకా ఏమనిపించింది ఇట్లా అంటారు, ఇట్లా అంటారు, ఇట్లా అంటారు. సో మనం ప్రశాంతంగా ఉన్నది, ఏం ఆలోచన లేదు, మీరు ఒకటే పొజిషన్లో నైట్ పడుకుంటే అట్లనే లేస్తారు. మనం ఎట్లనైతే పడుకుంటారో అలాగనే పొద్దున అదే పొజిషన్లో లేస్తారు. ఎందుకు చేంజ్ అవుతూ ఉంటుంది? Because of thoughts reaction జరుగుతూ ఉంటుంది బాడీలో, కదలిక, నొప్పి, అది ఇది ఇది అటు ఇటు అటు ఇటు చేస్తూ ఉంటాం, ఇటు బొరుకుతాం అటు. ఎక్కువ ఆలోచన ఉన్నప్పుడు ఎక్కువ బొరుతుంది కదా. ఏదన్నా తిరుగుతున్నది, ఎవడన్నా ఏమన్నా అన్నారు, ఎవరో తిట్టిర్రు, మంచిగా అనిపించలేదు, మనసు బాధేసింది, ఇంకా నైట్ అంతా ఇటు అటు అటు ఇటు బొరతారు లేదా? పడక పక్క అటు ఇటు పక్క అటు పక్క అటు ఇటు తెల్లార వరకు ఎన్నిసార్లు కొడతారు. ఎందుకు? Because of that thought. ఆ ఆలోచన అట్లా చేస్తుంది. అర్థమైందా? సో ఏది చేసినా, నిద్ర వచ్చినా, ఆవలింపులు వచ్చినా, మత్తు కనిపించినా, everything is game of mind. అది ఏదో ఒక రకంగా లేపడానికి ప్రయత్నం చేస్తుంది. ధ్యానం చేయాలి దాని మీద. నువ్వు డాన్స్ చేస్తావా చెయ్యి, ఏమన్నా సింగింగ్ చేస్తావా, ఇది చేస్తావా, దానికి ఇష్టం వచ్చింది చేస్తే ఏమన్నా, ఇష్టం కాంది చేస్తే కథం, నిన్న ఆడ కూర్చుంటాను అంతే. సో ఇది మనసు యొక్క స్వభావం. ఇది
మనసు యొక్క స్వభావం.
ఫర్ ఎగ్జాంపుల్ మంట మండుతున్నది, ఆ మంటను చల్లార్పాలి, ఏం చేస్తారు?
నీళ్ళు నీళ్ళు వేయాలి సార్.
నీళ్ళు.
ఉండే సర్కమ్స్టాన్సెస్ బట్టి
ఏం చేస్తారు?
నీళ్ళు వేయాలి
నీళ్ళు పోస్తారు. నీళ్ళు పోస్తే ఏమైతే చల్లారుతుందా?
సార్.
ఇట్లా బుక్ అంటారు.
బగ్గమంట.
ఫస్ట్ బగ్గుమంటది,
ఫస్ట్ ఆక్సిజన్
రియాక్ట్ చేస్తుంది, చేయదు అది.
చేస్తుంది,
చేసి
చేసి ఆగిపోతుంది.
ఫస్ట్ రియాక్ట్ అవుతుంది కదా, ఊరికే ప్రశాంతం కాదు అది, అది కూడా రియాక్ట్ అవుతుంది.
అయితే
అలాగనే మనసు మండుతున్నది, ఆ మనసు మండుతున్న మనసును మనం ప్రశాంతంగా కూల్గా చేస్తున్నాం, ఏమైతుంది?
బుక్
రియాక్ట్ అవుతుంది, తర్వాత కూల్ అవుతుంది. ప్రాక్టీస్ అయినా కొద్దిగా ఈనాడు ఈయన నా మాట, అది కాని పని పోని పని, తర్వాత డౌన్ అవుతుంది మెల్లమెల్లగా. కానీ ఫస్ట్ అయితే
బగ్గుమంటది.
ఫస్ట్ 2-3 సార్లు అంటే కొన్ని రోజులు భగ్ భగ్ అంటారు. దానికి అర్థం ఏంటి? లే, కళ్ళు తెరువు, కాళ్ళు చాపు, చెయ్యి చాపు, చెవులు ఏం పోయింది, ముక్కులు ఏం పోతున్నది, చెవును క్లీన్ చేసుకోవాలి, చిన్న పురుగు పోతున్నట్టున్నది, కళ్ళల్లో ఏదో ఉన్నట్లున్నది, నెత్తిలో ఏదో వారినట్టు అనిపిస్తున్నది, ఇవన్నీ
మంట
ఇవన్నీ తల జర గోకు, జర ఇది చేయి, జర అది చేయి, ఇవన్నీ ఏంటి?
మైండ్ అంత మైండ్
ఆ? అన్ని mind, total mind game, complete mind game. కూర్చుండని అంతే.
కూర్చోలేదు, కూర్చోలేదు.
ఫస్ట్ అసలు కూర్చుండనేది, కూర్చుంటే ఇవన్నీ సాకులు, ఇవన్నీ సాకులు చెప్తా ఉంటాం. ఇది కాదు, అది కాదు, అది కాదు, రేపు కూర్చో, ఇంకా తర్వాత కూర్చో, ఇంకేమైంది, ఫస్ట్ అయితే ఇదైతే చేసుకో, ఫస్ట్ వంట ఏమైంది, కూరగాయలు ఇవి, శాలరీ ఏది, వానికి ఫోన్ చేసేది ఉన్నది, ఇంకా అది చేసేది ఉన్నది, ఆ సెటిల్మెంట్ ఉన్నది, వాడు వస్తా అన్నాడు, ఇది అన్నాడు, ఇవి 1.25 లక్ష. మెయిన్ మోటో ఏంటిది? లేవాలి, కళ్ళు తెరవాలి.
తెలవాలి.
ఇక్కడ నా మంట నార్పాలని చూపిస్తున్నాడు, అందుకని అది బగ్ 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 మంటనే ఉంటుంది. సో ఇది మైండ్ను ఈ రకంగా అర్థం చేసుకుంటే అయినా కూడా అవి జరుగుతూ ఉంటాయి, కానీ మెల్లమెల్లగా కంట్రోల్కి వస్తుంది. ఫస్ట్ అర్థం కాలేదు ఇది ఏం చేస్తున్నదని, ఇప్పుడు అర్థమవుతుంది. ఇది కూడా దీని పని, ఇది కూడా దీని పని, ఇది కూడా దీని పని, దాని పని ఎన్నో మనకు అర్థమైపోతూ ఉంటే దాంట్లో నుండి మనం బయటపడతా ఉంటాం. మెల్లమెల్ల మెల్లమెల్లగా బయటపడతాం. समझ में आ रहा है कुछ?
Yes sir.
समझ में कुछ भी नहीं आ रहा? समझ में तो आता होगा कुछ।
नहीं।
हाँ?
नहीं।
सोहेल आ रहा है? समझ में आ रहा है?
తెలుగు नहीं आता सर।
तेलुगु नहीं आता रे, हैदराबाद में रहते, तेलंगाना में रहते, कैसे बोलो? समझ में नहीं आ रहा है क्या बोलो? मन बैठने नहीं देता। मन उससे मिलना है, इसको कॉल करना है, वो आने वाला है, ये पकने वाला है, वो डीलिंग करना है, उसका क्या हो गया, एक बार उसको फोन करो, इसको कॉल करो, ऐसा मन बैठने नहीं देता, शांति से मेडिटेशन करने नहीं देता। ध्यान कुछ भी बहाने बनाते, कुछ भी, पैर में दर्द है, चीटिया चढ़ रहा, मूंगी चढ़ रहा, अच्छा नहीं लग रहा, एक बार पूजा थोड़ा पैर नीचे कर, पैंट फंस गया, थोड़ा पैंट को ऊपर कर, नीचे कर, शर्ट टाइट हो गया, थोड़ा ऐसा कर वैसा कर, इधर कुछ पसीना लग रहा, थोड़ा पोछ। लेकिन ध्यान में बैठने नहीं देता। क्या नहीं देता ध्यान में बैठने? अपना जहन, माइंड, मन बैठने नहीं देता। क्यों नहीं बैठने देता? क्योंकि वो जलता हुआ आग है, उसके ऊपर पानी छिड़केंगे तो क्या होगा? बक करके बोलेगा ना, वो रिएक्ट करेगा, धुआं उठेगा ऐसा एक दो बार, ये डायरेक्ट शांत हो जाता है।
नहीं,
तो वैसे ही मन क्या करता है, धुआं उठाता है, नट उठ, और ज्यादा बहुत रेसिस्ट किया तो सुला देता।
फिर निद्रा आने लगता है। निद्रा भी मन का ही क्या है, सो जा लेकिन ध्यान मत कर। सो जा, ऐसे बैठे के सो जा, लेकिन ध्यान नहीं करना, ऐसा माइंड का गेम है। समझ में आ रहा है?
जी।
हाँ? तो कुछ भी ఏదైనా वो सब मन का खेल है, मन की माया है। तुम समझेंगे मेरे को कैसा लग रहा, मेरे को ऐसा लग रहा, तेरे को ऐसा, मेरे को ऐसा नहीं है। वो माइंड गेम खेलता है। हर चीज पे माइंड का काबू, माइंड कंट्रोल में है। उसके विपरीत गया कि वो रिएक्ट करना शुरू कर देगा। उसको कभी ध्यान करने की आदत नहीं है। अभी तुम एक जगह पे बैठो बोल रहे, अब उसको पूरा संसार घूमने की आदत पड़ गई। कभी गए ऑस्ट्रेलिया, कभी लंदन, कभी अमेरिका, कभी जंगल, कभी इधर, कभी उधर। अब तुम उसको क्या बोल रहे, बैठ इधर। बैठ।